శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ శ్లోకాన్ని ఫస్ట్ నేర్చుకోండి. శివశక్తో యుక్తో యది భవతి శక్త ప్రభవితం నచేదేవో దేవం నకలకుశల స్పందితమపి అతస్వామారాధ్యం హరిహర విరించాదిభిరపి ప్రణతుం స్తోతుం వా కదమకృత పుణ్య ప్రభవతి. శివశక్తో యుక్తో యది భవతి శక్త ప్రభవితం నచేదేవో దేవం నకలకుశల స్పందితమపి అతస్వామ్యం ఆరాధ్యం హరిహర విరించాదిభిరపి ప్రణతుం స్తోతుం వా కద కృతపుణ్య ప్రభవతి. శివశక్తో యుక్తో యది భవతి శక్త ప్రభవితం నచేదేవో దేవం నకలకుశల స్పందితమపి అతస్వామ్యం ఆరాధ్యం హరిహర విరించాదిభిరపి ప్రణతం స్తోతుం వా కదకృతం పుణ్యప్రభవతి. శ్రీమాత్రే నమః. ఇక్కడి వరకు నేర్చుకోండి. శ్రీమాత్రే నమః. దీన్ని భావం నేర్చుకుందామండి. శివశక్తో యుక్తో యది భవతి శక్త ప్రభవితం నచేదేవో దేవం నకల కుశల స్పందితమపి అతస్వామి ఆరాధ్యం హరిహర విరించాదిభిరపి ప్రణతం స్తోతుం వా కదమ కృత పుణ్య ప్రభవతి అని శంకరాచార్యులు వారు మనకి ఫస్ట్ శ్లోకాన్ని ఇచ్చారు. ఆయన ఇవ్వటం వల్లనే మనకి ఈ శ్లోకం దక్కింది. ఆయన సాక్షాత్ అమ్మవారిని చూసి పోల్చిన ఈ శ్లోకం ఇది. కనుకనే అంత శక్తి, వాటికి బీజాక్షరాలు ఉంటాయి, మనకి చాలా మేలు జరుగుతుంది. దీంట్లో చెప్పిన విధంగా మీరు చేస్తే మీకు అంతా మంచిగా జరుగుతుంది. రోజుకు 1000 సార్లు జపించాలి. ఒకేసారి జపించలేకపోయినా పొద్దున 500, సాయంత్రం 500 జపించండి. ఖచ్చితంగా మీకు 12 రోజులు అయిపోయేసరికి మీకు కళ్ళలో పక్షులు కానీ దేవతలు కానీ ఏవో ఒకటి వినిపిస్తాయి. మేము అనుభవించాము కాబట్టి చెప్తున్నాము. మీరు ఈ శ్లోకాన్ని నేర్చుకొని మంచిగా రాగయుక్తంగా పాడుతూ ప్రతిరోజు మనం చేయండి. 1000 శ్లోకాలు చదవాలంటే అట్లీస్ట్ మీకు 2 గంటలు పడుతుంది. కనుక మార్నింగు ఈవినింగ్ చదువుకోండి. దాని భావం ఏంటంటే, పరాశక్తితో కలిసి ఉన్నప్పుడే ఈశ్వరుడిలో శక్తి ఉంటుంది కదా. ఆ దివ్యశక్తి తోడు లేకుంటే పరమశివుడైనా కూడా కదులుటకు శక్తిహీనుడేనండి. ఆయనకి అమ్మవారు లేనిదే ఆయనకు కూడా శక్తి ఉండదు. కనుకనే ఆ శక్తిని ఆరాధించి హరిహర బ్రహ్మాదులు కూడా సృష్టి స్థితి లయలకు కారణభూతులు అవుతున్నారు. చూడండి ఎంత గొప్ప విషయము. పుణ్యం లేని వారెవరు జగన్మాత స్తుతిని అర్హులు కారు. ఈ పద్యం మనం శ్లోకం నేర్చుకుంటున్నామంటే మనకి కూడా పూర్వజన్మ సుకృతం, మన పాపాలను హరించి మనం దీన్ని పట్టుకున్నామని అర్థం. నాకు శక్తి ఉంది అంటాం కదా అందరము, అనటం వల్ల మనం తరచూ వింటూ ఉంటాం అనేక రకాల శక్తులు. కొందరు రాస్తే శక్తి, కొందరు మాట్లాడితే శక్తి, కొందరికి అభిమానించే శక్తి, ఇలా ఏ శక్తి అయినా ఆదిశక్తి అని, ఆదిశక్తి అనే అంశమని తెలుసుకోవాలి మనం. భౌతిక జగన్మాతలు, జగత్ నిర్మాతలు ఎవరు? మన అమ్మవారు అయ్యవారే కదా. అమ్మవారు అయ్యవారు అంటే జగన్మాత శివయ్యే కదా. అన్ని సృష్టికర్తలు వాళ్ళిద్దరే కదా. నిర్గుణాకారుడు అయ్యవారు ఎవరు? నిర్గుణాకారుడు, నిరాకారుడు. అమ్మవారు మూల ప్రకృతి, ఆమె ప్రకృతి సంస్కృతాక్షరములు వీరిద్దరూ కలిసి సృష్టికి గుణమైన లక్షణాలు ఏర్పడినాయి కదా. అదే ఇదంతా వ్యక్తం. మనం గుణంతో కూడినది అంటే జరిగిన సృష్టిలో సైతం సద్గుణాత్మ చిహ్నాలు కలిగి కొన్ని ఉత్పత్తి అవుతాయి. ఇవి నిర్గుణ లింగాకృతి కూడా జగత్ విస్తరణ దోహదపడుతుంది కదండి. మరి ఇదేనండి నేను చెప్పినట్లుగా మీరు మంచిగా యంత్రం వేసుకొని 1000 సార్లు పఠిస్తూ ఈ శ్లోకాన్ని మంచిగా నేర్చుకొని మీ జీవితంలో భార్యాభర్తలు కానీ, ఎలాంటి గొడవలు కానీ, మీకు ఇష్టాలు కానీ, కష్టాలు కానీ, బాధలు కానీ అన్నీ కూడా మీకు నివృత్తి అవుతాయండి. మీరు ఏది కోరుకుంటే అది నెరవేరుతుంది ఖచ్చితంగా మీకు. ఇది నిజమండి, సత్యమండి. ఆది శంకరాచార్యులు మనకిచ్చిన అపురూపమైన శ్లోకం అండి, మన వరం అండి ఇది. ఈరోజు మీరందరూ విన్నా, ఇది చూసిన ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది, వాళ్ళ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. మీరు చూడండి, అసలు మీరు ఒక్కరోజు చదవంగానే మీ జీవితంలో ఏమొస్తుంది, మీకు వచ్చే కళల్లో కూడా ఎంతో మంచి కళలు దైవ సమ్మూతమైన మంచి కనిపిస్తాయి. ఇది నిజమండి, నమ్మండి. అమ్మవారిని తలుచుకుంటూ మీరు మంచిగా లలితాదేవిని పెట్టుకొని ఈ శ్లోకం చదువుకొని మీరు యంత్రం వేసుకొని పూజ నిష్టగా భక్తిగా శ్రద్ధతో చేయండి. చక్కగా రోజు నైవేద్యము బెల్లము, కొబ్బరి, తేనె, అరటిపండు పెట్టండి, మూడు పెట్టండి. పెట్టి మీరు ఈ శ్లోకాన్ని చదువుతూ చేయండి. ఇంకొకటి కూడా ఉంది బంగారు రేకుపైన రాసి, కానీ అంత బంగారు రేకుపై రాసేంత స్తోమత అందరికీ ఉండదు కదండి, అందుకు చెప్పలేదు. బంగారు రేకుపై ఈ బీజాక్షరాన్ని యంత్రాన్ని రాసి దాన్ని కూడా మనము పూజించి దీపాలు పెట్టి పూజించి ఆ 12 రోజుల తర్వాత మళ్ళీ మనం అది మెడలో ధరిస్తే ఖచ్చితంగా మన జీవితంలో మనం అనుకునే జరుగుతాయి. ఏమన్నా గొడవలున్నా తగ్గుతాయి, మనకు రోగాలున్నా పోతాయి, మన కోరికలున్నా నెరవేరుతాయి. ఏది జరిగితే అది అన్నీ ఇస్తారండి అమ్మవారు. సాక్షాత్తు లలితాదేవిని చూస్తూ మన ఆదిశంకరులు ఇచ్చిన అపురూపమైన శ్లోకం అండి ఇది. మీరందరూ నేర్చుకొని దీన్ని ప్రాక్టీస్ చేసి ధరించి మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే. కామెంట్ చేయండి, డౌట్ ఉంటే.